జై శ్రీరామ్. శివుడికి ఎంతో ఇష్టమైన మారేడు దళం గురించి ఈరోజు మన వీడియోలో తెలుసుకుందామండి. మారేడు లేదా బిల్వము, ఇది వెలగ అనే వ్యవహారిక నామంతో ప్రసిద్ధి. మారేడు లేదా బిల్వము హిందూ దేవతలలో ఒకరైన శివ పూజలలో ముఖ్యం. మారేడు దళాలు లేకుండా శివార్చన లేదు. హిందువులకు మారేడు వృక్షం చాలా పవిత్రమైనది. దీని గురించి వేదకాలం నాటి నుంచి తెలుసు. దేవాలయాలలో ఇది ప్రముఖంగా కనిపిస్తుంది. శివునికి ఇదంటే బహుప్రీతంటండి. మారేడు ఆకులు మూడు కలిపి శివుని మూడు కళ్ళలా ఉంటాయి. శివుడు ఈ మారేడు చెట్టు క్రింద నివాసం ఉంటాడని ప్రతీతి. మారేడు లేదా బిల్వము హిందూ దేవతలలో ఒకరైన శివ పూజలో ముఖ్యం. శివుని బిల్వ పత్రములతో పూజించుట శ్రేష్టము. బిల్వ వృక్షము సాక్షాత్తు శివస్వరూపమని దేవతలు భావించెదరు. శివపురాణంలో బిల్వపత్రం యొక్క మహిమను తెలిపే కథ ఒకటి ఉన్నది. అది ఇప్పుడు చూద్దామా అండి. ఒకనాడు శనిదేవుడు శివుణ్ణి దర్శించుటకై కైలా కైలాసమునకు వచ్చి పార్వతీ పరమేశ్వరులను దర్శించి భక్తితో స్తుతించాడు. అంతట శివుడు శనిదేవుని విధి ధర్మను పరీక్షించు చు నీవు నన్ను పట్టగలవా అని ప్రశ్నించాడు. అందుకు శని మరునాడు సూర్యోదయము నుండి సూర్యాస్తమయ కాలం వరకు శివుణ్ణి పట్టి ఉంచగలనని విన్నవించాడు. అంత శివుడు మరునాడు ఉషోదయ కాలమున బిల్వ వృక్షము రూపము దాల్చి ఆ వృక్షమునందు అగోచరముగా నివసించాడు. మహేశ్వరుడి జాడ తెలియక పార్వతీదేవితో సహా దేవతలందరూ ముల్లోకాల్లోనూ గాలించారు. వారెవ్వరికీ ఆ మహేశ్వరుని జాడ కానీ శనిదేవుని జాడ కానీ తెలియలేదు. ఆనాటి సూర్యాస్తమయ సంధ్యాకాలం గడిచిన పిదప మహేశ్వరుడు బిల్వ వృక్షము నుండి సాకార రూపముగా బయలు బయటపడ్డాడు. మరుక్షణమే శనిదేవుడు అచట ప్రత్యక్షమయ్యాడు. నన్ను పట్టుకోలేకపోయావే అని పరమేశ్వరుడు ప్రశ్నించగా శనిదేవుడు నమస్కరించి, నేను పట్టుట చేతనే కదా లోకారాధ్యులు తమరు ఈ బిల్వ వృక్షము రూపముగా ఇందులో దాగి వసించినారు. శనిదేవుని విధి నిర్వహణకు భక్తి ప్రపత్తులకు మెచ్చిన శివుడు ఈశ్వరుడైన నన్నే కొద్ది కాలం పట్టి నాయందే నువ్వు వసించి ఉండుట చేత నేటి నుండి నీవు శనీశ్వరుడు అనే పేరు ప్రసిద్ధి పొందుతావు.
అంతటా శని దోషమున్నవారు ఆ దోషమున్నవారు ఎవరైనా సరే ఆ దోష పరిహార్థము నన్ను బిల్వ పత్రములతో పూజించిన దోష నివృత్తి జరుగును. బిల్వపత్ర పూజ చేత శివభక్తులైన వారిని ఈ శనీశ్వరుడు బాధించడు అని అభయమిచ్చాడు. లక్ష్మీదేవి తపస్సు వలన బిల్వవృక్ష జననము గురించి కూడా ఇప్పుడు తెలుసుకుందామండి. లక్ష్మీదేవిని బిల్వనిలయ అని పిలుస్తారు. బ్రహ్మ వర్చస్సు పొందడానికి సూర్యుని మెప్పు కోసం చేసే కామ్యయాగంలో బిల్వ కొయ్యను యూపస్తంభంగా నాటుతారు. అశ్వమేధ యాగములో ఇలాంటి బిల్వ యూపములను ఆరింటిని ప్రతిష్ఠించుతారు. మారేడు దళాన్ని సోమవారము, మంగళవారము, ఆరుద్ర నక్షత్రము, సంధ్యా సమయము, రాత్రి వేళల యందు, శివరాత్రి రోజున, సంక్రాంతి రోజున, పండుగల సమయాన్న కోయకూడదు. కనుక ఈ దళాలను ముందు రోజు కోసి భద్రపరిచిన దళాలతో పరమశివుణ్ణి పూజిస్తారు. చూసారా అండి బిల్వపత్రం యొక్క వృక్షం యొక్క మహత్యం. ఓం నమ శివాయ. జై శ్రీరామ్.